Welcome to T V forty nine News. భక్తుల నుంచి వచ్చిన ఫిర్యాదుల ఆధారంగా తిరుమల లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వినియోగంపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ విచారణ చేపట్టారని రాష్ట్ర నీటిపారుదల అభివృద్ధి సంస్థ చైర్మన్ వేగుళ్ళ లీలాకృష్ణ తెలిపారు. మంగళవారం విజయవాడలో మీడియాతో మాట్లాడిన ఆయన, వైసీపీ పాలన కాలంలో తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పవిత్ర ప్రసాదం లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి వాడిన విషయం సిట్ దర్యాప్తులో పూర్తిగా నిర్ధారణ అయిందని స్పష్టం చేశారు. సిట్ నివేదిక ప్రకారం లడ్డూ తయారీలో వాడిన నెయ్యి పాలతో సంబంధం లేకుండా రసాయనాలతో తయారైన సింథటిక్ నెయ్యి అని, అందులో జంతు కొవ్వు నుంచి ఉత్పత్తి అయిన రసాయనాలు ఉన్నట్లు శాస్త్రవేత్తలు నిర్ధారించారని తెలిపారు. Monoglycerides, lactic acid, acetic acid, beta carotene, palm kernel oil వంటి రసాయనాలతో నెయ్యి తయారు చేసి సుమారు ఇరవై కోట్ల లడ్డూలు రూపొందించినట్టు పేర్కొన్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో టీటీడీకి నెయ్యి సరఫరా కాంట్రాక్టుల్లో తీవ్రమైన అవినీతి జరిగిందని, డైరీ వ్యాపారం లేని సంస్థలకు నిబంధనలు మార్చి కాంట్రాక్టులు అప్పగించారని లీలాకృష్ణ ఆరోపించారు. ఈ కేసులో పలువురు నిందితులుగా గుర్తించబడ్డారని, హవాలా మార్గంలో పన్నెండు పాయింట్ ఐదు ఐదు కోట్ల రూపాయల అక్రమ లావాదేవీలకు ఆధారాలు లభించాయని వెల్లడించారు. వాస్తవాలు వెలుగులోకి వస్తూ ఉండటంతోనే వైసీపీ నాయకులు ఎదురుదాడులకు దిగుతున్నారని విమర్శించారు. పవిత్ర ప్రసాదాన్ని అపవిత్రం చేసిన ఈ ఘోర అపచారానికి బాధ్యులైన వారిని కఠినంగా శిక్షించే వరకు ప్రభుత్వం వెనకడుగు వేయదని వేగుళ్ళ లీలాకృష్ణ స్పష్టం చేశారు.
మండపేట నియోజకవర్గ పత్రికా సోదరులకు, అలాగే మండపేట నియోజకవర్గంలో ఉన్న వైసీపీలో ఉన్నటువంటి హిందూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను ఒక మనవి చేసుకుంటా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో నెయ్యి అనేది అసలు నెయ్యే కాదు అని ఏదైతే ల్యాబ్ స్పష్టం చేసిందో ఆ ల్యాబ్ నివేదికని అడ్డం పెట్టుకుని మీరు తప్పు మాట్లాడు. కల్తీ నెయ్యి అనేది చీ నెయ్యే కాదన్నప్పుడు కల్తీ కాకపోవడం ఏంటి? మొత్తం కల్తీ అనేది నిర్ధారణ జరిగింది. అది హిందూ మనోభావాలకు దెబ్బ కాదా? అంటే మీరు హిందువులంటే చులకన జగన్మోహన్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి? అంటే హిందువులు ఈ రాష్ట్రంలో పనికిరారా? వైసీపీలో ఎవరు హిందువులు లేరా? అంటే వైసీపీలో ఉన్న హిందువులు అందరూ కూడా మనుషులు పనికిరారా? దేవుడి పట్ల అపచారం. ఎందుకంటే అతనికి ఎక్కడన్నా దేవుడు అంటే ఎక్కడన్నా భక్తిభావం ఉందా, భయం ఉందా? ఏం లేదు, పాపభీతి లేదు. ఎందుకంటే సొంత చిన్నాన్ననే కడతేర్చిన వ్యక్తి, అలాగే సొంత తల్లిని మెడబట్టుకుంటేసిన వ్యక్తి, సొంత సోదరిని మెడబట్టుకెట్టిన వ్యక్తి, అటువంటి వ్యక్తి ప్రజల మనోభావాలతో ఆటలాడుకోవడం కల్తీ అంటే వాళ్ళ దృష్టిలో కల్తీ కాదు, లిక్కర్ కల్తీ కాదు, బియ్యం కల్తీ కాదు, అలాగే కల్తీ అనేది వాళ్ళ దృష్టిలో వాళ్ళ రైట్, పేటెంట్ రైట్ లాగా ఈరోజు వైసీపీ ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఈరోజు పామాయిల్ కొని నెయ్యి అంటాం ఎంత దుర్మార్గమైన విషయం. గ్లిజరిన్ కొని పామాయిల్లో కలిపి నెయ్యిగా మార్చి దాన్ని నెయ్యి రూపంలో తీసుకొచ్చి ఇది నెయ్యి అని చెప్పడం, దాన్ని దాదాపు కోట్ల రూపాయలు సొమ్ముని వెనకేసుకుని ఆ ఒక్క భగవంతుడి సొమ్ముని ఈరోజు చాలా దుర్మార్గంగా, ఎంతో పాశవికంగా, ఎంతో దారుణంగా ఆ డబ్బు దోచుకుంటూ ఈరోజు ప్రజలకి నెయ్యి కల్తీ కాదని ఒక దుర్మార్గమైన ప్రసారం చేస్తూ ఉన్నారు. దాన్ని జనసేన పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తూ రాబోయే రోజుల్లో మండపేట నియోజకవర్గంలో రేపు సోమవారం నుంచి మీ అందరి మీద, హిందువుల మనోభావాలు దెబ్బతీసిన మీరందరి మీద ఒక కరపత్రం రూపంలో హిందువులను ఏ విధంగా దెబ్బకొట్టింది జగన్ ప్రభుత్వం, జగన్ చేసిన దుర్మార్గాలు హిందువుల మనోభావాలు ఏ విధంగా దెబ్బతీసాయి అనేది మీ అందరికీ ఈరోజు అందరూ రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా వైసీపీలో చెందిన హిందువులందరికీ నేను ఒకటో చెప్తా, హిందూ జాతి మనోభావాలను దెబ్బతీస్తున్న ఇటువంటి దుర్మార్గుడికి మీరు మద్దతు పలుకుతారా? ఏదో ఒక్కసారి ఆలోచించుకోండి. ఇది హిందువుల మనోభావాలకు సంబంధించిన విషయం. హిందూ మనోభావాలు దెబ్బతీసే విధంగా మీరు కల్తీ నెయ్యి కలిపి మీరు ఈరోజు దుర్మార్గమైన చెత్త బాధను ప్రజల మీద తీసుకొస్తున్న మీ అందరికీ కూడా మేము ప్రజలు శుద్ధి చేసే రోజు వస్తూ ఉంది. మేము నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క హిందువులకి, హిందువుల మనోభావాలకి, హిందువుల దేవుళ్ళని పూజించే వారికి ప్రతి ఒక్కరికి మా మనోభావాలు దెబ్బతీస్తే కనుక క్షమించేది లేదు. హిందువుల మనోభావాల్ని దెబ్బతీస్తున్న మీ అందరికీ కూడా ప్రజల బుద్ధి చెప్తారు. ఈరోజు కల్తీ నెయ్యి కార్యక్రమంలో దాదాపు కోట్లాది రూపాయలు దోచుకున్నారు. ఒంగోలు వైవి సుబ్బారెడ్డి దోచుకున్నాడు. వైవి సుబ్బారెడ్డి ఎంత నిజాయితీపరుడో ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిన విషయమే. చాలా దుర్మార్గుడైన వ్యక్తి. అటువంటి వ్యక్తి మాటలు ఎవరైనా నమ్ముతారా? అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి సొంత మద్యాన్ని ఎలా కల్తీ చేశాడు, దొంగ మద్యాన్ని ఎలా అమ్మాడో అందరికీ తెలిసిన విషయమే. అలాగే ఇసుకను ఎలా దోచుకున్నాడు, ప్రతి దాంట్లో కల్తీ, ప్రతీది కూడా కల్తీయే. ఆఖరికి ధాన్యాన్ని కూడా దోచుకున్న వ్యక్తి, రైతులు పొట్టగొట్టిన వ్యక్తి, అటువంటి వ్యక్తి ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడంటే మేమేమన్నా చేతులు కూర్చుని ముడుచుకుని కూర్చుంటామా? ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మాకందరికీ ఒకటే చెప్పారు, నిదానంగా ఉండండి, ప్రజలు మనకు అధికారం ఇస్తే మనం ఒళ్ళు విరుచుకుని ప్రవర్తించొద్దని. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పట్ల కానీ, జనసేన పట్ల కానీ, మా యొక్క కూటమి పట్ల కానీ మీ యొక్క మాటలు పవన్ కళ్యాణ్ గారు కానీ ఒక్క క్షణం మాకు ఒక ఐదు నిమిషాల నుంచి పది నిమిషాలు సమయం ఇస్తే మీకు ఏం సినిమా ఉంటుందో, ఏం కనిపిస్తుందో, ఏం చుక్కలు చూపించగలరో మా కార్యకర్తలు మీకు అందరికీ తెలిసిన విషయమే. కానీ మా నాయకుడు, మీరు ప్రజల అధికారంలో ఉన్నప్పుడు మనం నిదానంగా ఉండాలి, మనం ప్రజలకు అణిగుగా ఉండాలి, అణిగిమణిగి ఉండాలి, అంతే తప్ప మనం విశ్వరూపం చూపించకూడదు ప్రజల మీద అని ఒక రకమైన వినయాన్ని, వినమ్రంగా ఉండటాన్ని ఆయన ఈరోజు ప్రతి ఒక్క కార్యకర్తగా బోధించి, తప్పుడు మాటలు మాట్లాడే మీ అందరి పట్ల కూడా క్షమించే గుణం ఉన్నటువంటి నాయకుడి దగ్గర మేము పనిచేస్తా ఉన్నాం. కాబట్టి మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి. కానీ ఏదో ఒక రోజు ఏదో ఒక గంటలో నిగ్రహాన్ని కానీ మేము కోల్పోతే మీ పరిస్థితి ఏంటనేది ఒక్కసారి మీరు తప్పుడు ప్రలాపనలు పేలే ప్రతి ఒక్కడు కూడా ఆలోచించుకోవాలి. రెండోది, దీన్ని కులానికి అంటగడుతున్నారు కొంతమంది చెత్త చెత్తగాళ్ళనే చెప్తాను వాళ్ళు. ఎందుకంటే కులాన్ని అడ్డం పెట్టుకుని బతికేవాడు ప్రతివాడు కూడా గాడిదతో సమానం. అటువంటి గాడిదలు కొంతమంది గాడిద కూతలు కోస్తూ ఉన్నాయి. అటువంటి గాడిద కూతలు కూస్తే ప్రజలు ఏ రకంగా చెప్పుతో కొట్టి బయటికి పంపించే ఇచ్చేసారో ఈసారి మేము కొట్టి తమరేస్తాం. దాంట్లో రెండోది ఏం లేదు, తప్పుడు కూతలు మానకపోతే ఈడ్చేత్తాం రోడ్డు మీద పెట్టి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు, ఎవడనైనా సరే వదిలిపెట్టేది లేదు. మీరు హిందువుల్ని దోచుకున్నారు, హిందూ మనోభావాలను దోచుకున్నారు కల్తీ నెయ్యి రూపంలో, హిందువుల యొక్క డబ్బు దోచుకున్నారు. ఎంత మీలాంటి దుర్మార్గులు ఈ భూ ప్రపంచంలో ఎవరు పుట్టరని చెప్పి తెలియజేస్తూ, రానున్న రోజుల్లో మీకు తప్పకుండా బుద్ధి చెప్పి తప్పుడు ఇక్కడైనా ఈ క్షణం నుంచి ఆగకపోతే, మా నిగ్రహాన్ని కోల్పోతే మీకు ఎటువంటి పరిస్థితి ఎదురవుతుందో మీరు ఒకసారి తెలుసుకోమని హెచ్చరిస్తా ఉన్నా.